Praise the Lord. ఈరోజు వాక్యం చదువుకుందాం. ఆదికాండము 1వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను. భూమి నిరంకరంగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేర్పరచెను. దేవుడు వెలుగునకును పగులనియు రాత్రినకు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. ఆయను ఉదయం కలగగా ఒక దినము ఆయను.